కేంద్ర మంత్రి కుమారస్వామి గారే చెప్పారు అధ్యక్ష జగన్ గారి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి అంత దమ్మున లేడని మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్షున్నా అధ్యక్ష ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష మీరు మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త మీరు పీకింది మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకింద మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త మీరు పీకింది చెత్త చెప్పానో ఏంటండి మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ ఆవిడేమి కొత్తగా ఏమి కోర్టు చేసి మాట్లాడలే మీరు చెప్పిన మాట్లాడాలని చెప్పారు మీ మీరు చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే మీరు మాట్లాడి మాట్లాడే తిరిగి కోర్టు చేస్తాయి గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్ ఉంటారు పిక్ అడి తీసు ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ సందర్భంలో ఆ పిక్ ఉంటారు మాట ఎక్కడ తొలగించాలి ఆయన కానీ తగ్గిపోయి ఆయన కానీ తగ్గిపోయేది ఆయన ఆయన జీవితంలో మత్త ఆయన జీవితంలో మత రైతు చెప్తే చెప్తే ఆయన తరకు అమలు తర్వాత లేకపోతే జీవితంలో మత ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పశు పదాలు మైనా సభ్యుల మీద అలాంటి పశు పదాలని బాగుంటుంది అనేది సమంజసం కాదు సభా సంప్రదాయం కాదు అది సభా సంప్రదాయం కాదు చెప్పిన మంత్రి